హలో, నేను సిఎస్ రావు. ఎంకి పెళ్లి సుబ్బు సావుకు వచ్చినట్టు ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో అటు మహాగఠబంధన్ కానీ ఇటు nda భాగస్వామ్య పక్షాలు కానీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోని గమనించిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వాటి యొక్క ప్రభావం పడుతుంది. దాంట్లో ప్రధానమైనటువంటి అంశం ఓపీఎస్. ఓపీఎస్ని అమలు చేస్తామని చెప్పి tejashwi yadav అనౌన్స్ చేశారు. మహాగఠబంధన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని మేము అమలు చేస్తాము అని చెప్పి చెప్పడంతో పాటు మహిళల ఖాతాలో సంక్రాంతికి ముప్పై వేల రూపాయలు వేస్తామని చెప్పేసి తాజాగా tejashwi yadav అనౌన్స్ చేశారు. ఇప్పటికే నవరాత్రి గిఫ్ట్ అంటూ పదివేల రూపాయలు మహిళల అకౌంట్లో వేశారు. దానికి పోటీగా మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి tejashwi yadav ముప్పై వేల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తానని చెప్పి ఆయన సంక్రాంతి సందర్భంగా వేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. అంటే ఏడాదికి ముప్పై వేలు ఇస్తానని చెప్పేసి అనౌన్స్ చేశారు. మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం ప్రతి మహిళకు ఏడాదికి ముప్పై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పేసి విడతల వారీగా. అయితే ఈసారి గెలవగానే వచ్చేటువంటి సంక్రాంతి అంటే జనవరి పద్నాలుగు జనవరి పద్నాలుగున ప్రతి మహిళ అకౌంట్లో ముప్పై వేల రూపాయలు జమ చేస్తానని చెప్పేసి tejashwi yadav అనౌన్స్ చేశారు. ఈ విధంగా పోటీ పడి ఆయనేమో మహిళలకు పది పదివేలు వేశారు నవరాత్రి గిఫ్ట్ కింద. ఎవరు? నితీష్ కుమార్ ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ nda అక్కడ అధికారంలో ఉంది, bjp, జేడీయూ ప్లస్ చిన్న పార్టీలు మొత్తం కలిపి ఒక కూటమి గారు. అలాగే మహాగఠబంధన్ ఏమో Congress plus R J D plus C P I, C P M అక్కడ ఉండేటువంటి చిన్న చిన్న పార్టీలు కలిసి మహాగఠబంధన్గా ఏర్పడ్డాయి. సో పోటాపోటీగా వాళ్ళు హామీలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని చెప్పి tejashwi yadav అనౌన్స్ చేశాడు. ఎలా ఇస్తారో అది సాధ్యమా అని అంటే నేను చేసి చూపిస్తాను అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఎలా చేస్తారంటే రాగానే ప్రభుత్వంలోకి అవుట్సోర్సింగ్ సిబ్బందిని అన్ని అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాను, ముప్పై వేలు తక్కువ ఎవరికి జీతాలు తక్కువ లేకుండా నేను ఇస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు ఆయన. అంగన్వాడీలు అంగన్వాడీ టీచర్స్ని వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు tejashwi yadav. ఇంచుమించుగా అలాగే నితీష్ కుమార్ హామీ ఇస్తూ ఉన్నారు. కాకపోతే నితీష్ కుమారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా అనౌన్స్ చేయలేదు nda. అందువల్ల నితీష్ కుమార్ నేరుగా అనౌన్స్ చేయడంలో కొంత వెనకబడుతూ ఉన్నారు. tejashwi yadav మాత్రం తాను ముఖ్యమంత్రి అయితే కనుక ఇమీడియట్గా అన్నీ చేసేస్తానని చెప్పి అలవి కానటువంటి హామీలని ఇస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా నమ్ముతున్నారనేది తాజా సర్వేల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే తాజా సర్వేలు మహాగఠబంధన్కి కొంత అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి కనీసం అక్కడ nda ఉంది, నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారు అక్కడికి, అమిత్ షా గారు వెళ్తున్నారు. ఒక నితీష్ కుమార్ గారు భారీ ప్రకటనలు అయితే చేశారు అక్కడ సంక్షేమ పథకాల విషయంలో, గిట్టుబాటు ధర విషయంలో కానీ, వరి గోధుమకి మూడు నుంచి నాలుగు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. మహాగఠబంధన్ కూడా అంతే అనౌన్స్ చేశారు. పోటాపోటీగా సంక్షేమ పథకాల విషయంలో అనౌన్స్మెంట్ ఉంటూ ఉన్నాయి.
ఇప్పుడు మొదటి విడత పోలింగ్ దగ్గర వస్తుంది, రెండో విడత రెండు విడతలుగా పోలింగ్ జరగబోతుంది. ఈ లోపుగా ఇంకా ఎన్ని ప్రకటనలు చేస్తారో ఎదురు చూస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. కారణం ఏంటంటే tejashwi yadav తాజాగా చేసినటువంటి ప్రకటన ఇప్పుడు మహిళల్లో పెద్ద చర్చనీయాంశమైంది బీహార్లో. అలాగే ఓపీఎస్ని కంటిన్యూ చేస్తాను, ఓపీఎస్ని అమలు చేస్తాను అని చెప్పి tejashwi yadav చేసినటువంటి ప్రకటన ఉద్యోగ వర్గాల్లో ఆనందాన్ని నింపుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఓపీఎస్ని రద్దు చేసేసి సిపిఎస్ని అమలు చేస్తూ ఉన్నాయి. సిపిఎస్ కారణంగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఉద్యోగులు ఆయా రాష్ట్రాల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు, అధికారంలోకి వచ్చిన పదిహేను రోజులకు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఆ తర్వాత సిపిఎస్ రద్దు చేస్తే ఏమవుతుందని ఆర్థికవేత్తలు, ఆర్థిక నిపుణులతోటి ఆయన సమాచారం సేకరించిన తర్వాత అది కనుక రద్దు చేసి ఓపీఎస్ని కనుక అమలు చేస్తే ఆరిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నిర్మోహమాటంగా ఇది సాధ్యపడదు, ఇది చెయ్యలేను, చెయ్యలేనటువంటి హామీ అని చెప్పి చెప్పేశారు. చెప్పి జీపీఎస్ కింద దాన్ని కన్వర్ట్ చేశారు. సిపిఎస్ కాదు, ఓపీఎస్ కాదు, జీపీఎస్ అని చెప్పి కొత్త స్కీమ్ని ఉదాన్ని తీసుకొచ్చారు ఉద్యోగులకి. కానీ ఇప్పటికీ కూడా సిపిఎస్ రద్దు చేసి మనకు మాకు ఓపీఎస్ ఇవ్వాలని చెప్పి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ఉండేటువంటి ఉద్యోగులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. నిరసనలు కూడా అక్కడక్కడ చేస్తూ ఉన్నారు. సమ్మెబాటు కూడా పడతామని చెప్పి చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా సరే ఎన్నికల సమయంలోనే సమ్మెబాటు పడుతూ ఉంటారు, ఉద్యమాలు చేస్తుంటారు, ఆందోళనలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అన్ని చూస్తుంటారు. పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు లైజనింగ్ చేసి వీలున్నంత వరకు వాళ్ళ బకాయిల్ని లేదా వాళ్ళ పిఆర్సీని లేదా వాళ్ళ ఇతర డిమాండ్లని నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ప్రయత్నం చేస్తూ వీలున్నంత వరకు ప్రభుత్వం నుంచి వాళ్ళు నిధులను రాబట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ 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 ఎన్నికలు వచ్చేటప్పటికి మెడ మీద కత్తి పెడతారు, ప్రభుత్వం మెడ మీద కత్తి పెడతారు, పాలకుల మెడ మీద కత్తి పెడతారు. అప్పుడు మీరు ఇది మాకు చేస్తారా చేస్తారా, లేదంటే మేము ఎన్నికల్లో సపోర్ట్ చేయం, మేము తలుచుకుంటే ప్రభుత్వాన్ని పడగొట్టగలం, మేము తలుచుకుంటే ప్రభుత్వాన్ని ఎక్కించగలం, ఇలాంటి కామెంట్లు చేస్తూ ఒక రకమైనటువంటి ఆందోళనని పాలకులకు గురిపెడతారు. అప్పుడు పాలకులు దిగొచ్చి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి సిద్ధమవుతారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కొన్ని నెరవేర్చాడు, హామీలు ఇచ్చారు. కొన్ని నెరవేర్చకపోయినా హామీలు ఇచ్చారు. ఎందుకంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఎందుకన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఉద్యోగులని కట్టడి చేయగలిగారు. ఉద్యోగులు కోరేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి పరిశీలించాల్సినవి తప్పితే అమలు చేయాల్సినవి కాదని చెప్పి ఆయన భావించారు. అందుకే ఆయన ఓడిపోయారంటే కాదు, అందుకు ఓడిపోయారని చెప్పి ఉద్యోగులు చెప్తుంటారు. ఉద్యోగుల ఓట్ల వల్ల కూటమి ప్రభుత్వం ఏర్పడలేదు. ఉద్యోగులు త్రీ పర్సెంటే, నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రజలు ఉన్నారు. కాకపోతే మెజారిటీ ఒకవేళ ఈసారి ఉద్యోగులు వేయచ్చు కానీ బట్ వైఎస్ఆర్ congress పార్టీ వైపు ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఉన్నారు. ఇవాళకి కూడా వైఎస్ఆర్ congress పార్టీ తరఫున పోరాడేటువంటి ఉద్యోగులు మనకు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో కనిపిస్తూ ఉంటారు, అవుట్రైట్గా పోరాడుతూ ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా వాళ్ళే గెలిచారని చెప్పి ఉద్యోగులు చెప్పుకుంటే అది నమ్మేటువంటి పరిస్థితి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల ఫ్రెండ్లీ, ఉద్యోగుల ఫ్రెండ్లీగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంటారు. అందుకే ఆయన వచ్చినటువంటి ఈ నాలుగో నాలుగోసారి సీఎంగా పదహారు నెలల్లో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు, డిఎల్ పెంచారు, అలాగే హెచ్ఆర్ఎల్ పెంచారు. ఇవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఆయన. వీళ్ళంత వరకు ఉద్యోగులు ఫ్రెండ్లీగానే ఆయన ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇప్పుడు సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు చేయాలి అనేది ఇప్పుడు బీహార్లో ఎన్నికల మేనిఫెస్టోలో బా బాగా పాపులర్ అయింది. కారణం ఏంటంటే అక్కడ nda అలాగే మహాగఠబంధన్, nda అక్కడ కనుక సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్గా ఒప్పుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఇలా డిమాండ్ వస్తుంది. మహాగఠబంధన్ ఇప్పుడు అక్కడ congress పార్టీ మహాగఠబంధన్లో కీలకంగా ఉంది. అక్కడ ఓపీఎస్ని అమలు చేయడానికి మద్దతు ఇస్తుంది congress పార్టీ. కాబట్టి తెలంగాణలో కూడా congress పార్టీ ఓపీఎస్ని అమలు చేయాలి అని చెప్పి డిమాండ్ చేసే అవకాశం ఉంది ఉద్యోగులు. ఎందుకంటే బీహార్లో ఇచ్చినటువంటి వాళ్ళు మాకెందుకు ఇవ్వరని చెప్పి ఇక్కడ అడుగుతారు ఇక్కడ ఉండేటువంటి తెలంగాణ ఉద్యోగులు. అలాగే nda అక్కడ కనుక ఓపీఎస్ను ఒప్పుకుంటే, ఓపీఎస్ను ఒప్పుకోలేదు nda అక్కడ, ఒకవేళ ఒప్పుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో కూడా nda ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఎందుకు అమలు చేయలేరు అని అంటారు. టోటల్గా చూస్తే బీహార్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో దేశంలో ఉండేటువంటి మిగతా రాష్ట్రాల మీద కూడా పడే అవకాశం ఉంది. ఉచిత బస్సు అనేది ఢిల్లీ నుంచి ప్రారంభమయ్యి ఆంధ్రప్రదేశ్ వరకు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు బీహార్లో బయలుదేరినటువంటి ఈ మేనిఫెస్టో అంశాలు, ప్రభుత్వ ఉద్యోగం ప్రతి ఇంటికి, అలాగే మహిళలకు ముప్పై వేల రూపాయలు ఖాతాలో వేయటం, ఓపీఎస్ అమలు చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వాలకి ఆర్థిక భారాన్ని తెచ్చేటువంటి అంశాలు అయినప్పటికీ కూడా పాలకులు గెలుపు కోసం వీటిని మళ్ళా రాబోయేటువంటి ఎన్నికల్లో కొన్ కొద్దో గొప్ప ఈ రాష్ట్రాల్లో కూడా చూసేటువంటి అవకాశం ఉంది. అవి చూసిన తర్వాత ఉద్యోగులు అయితే ఓపీఎస్ కోసం పట్టుబట్టడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి బీహార్ మేనిఫెస్టో ఎఫెక్ట్ తెలుగు రాష్ట్రాల మీద ఉంటుందా ఉండదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.